చాలామంది వాళ్ళ గురించి కాకుండా ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళల్లో తప్పులు పట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వారి గురించి మాత్రం వాళ్ళు ఆలోచించుకోరనమాట. ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మన నాలుకను మనం కంట్రోల్లో ఉంచుకోవాలి. నరం లేని నాలుక నాలుగు రకాలుగా మాట్లాడుతుంది అంటారు కదా, అదేవిధంగా మన నాలుకను అదుపులో పెట్టుకుంటే మంచిది. లేదంటే మన సంబంధ బాంధవ్యాలు తెగిపోతాయి, స్నేహ సంబంధాలు తెగిపోతాయి. సో ఇట్లాంటివన్నీ మనకి నష్టాలే జరుగుతాయి. కాబట్టి ముఖ్యంగా మన జీవితంలో మూడింటిని ఫాలో అవ్వాలండి. నాలుకను అదుపులో పెట్టుకోవాలి. అవసరానికి తప్పితే మనం బయటికి అనవసరంగా తిరగకూడదు. అదేవిధంగా అనవసరంగా వేరే వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోకూడదు. వీటి వలన చాలా అంటే చాలా నష్టాలు వస్తాయి. అనవసరంగా వేరే వాళ్ళ తప్పులను పట్టడం, అభాండాలు వేయడం, ఇవన్నీ మహాపాపం అండి. మనకి నోరు మంచిదైతే ఊరు కూడా మంచిదవుతుందండి.